అమ్మ, ఇది నాగప్రతిష్ఠ చేస్తారు. తర్వాత ఎలాంటి అంటే పాటించేటప్పుడు ఎలాంటిది పాటించాలి? పూర్తి అయిన తర్వాత కూడా వాళ్ళు ఏమైనా ఇంకా పాటించాల్సిన నియమాలు ఏమన్నా ఉంటాయా? అంటే ప్రతిష్ఠ తర్వాత అంతే అన్నట్టుగా ఉంటుందా?
అదేం లేదండి. నాగప్రతిష్ఠా కార్యక్రమం ఆచరించక ముందైనా ఆచరించిన తరువాతైనా ఎటువంటి నియమనిష్టలు లేవు, ఏమీ లేవండి, చక్కగా చేసుకోవచ్చు.
ఏమీ లేవు.
తర్వాత నాగప్రతిష్ఠా కార్యక్రమం ఏదో మనం కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, పితృకా దోషాలు, లేకపోతే సంతానలేమి గురించో, లేకపోతే ఏదన్నా మన ఇంట్లో పరిస్థితులు బాగోపోతేనే నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకోవాలన్నది అపోహ. ఎవరైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో, నాగేంద్రుడి మీద భక్తితో ప్రతి ఒక్కళ్ళు కూడా నాగప్రతిష్ఠా కార్యక్రమం ఆచరించుకోవచ్చు. ఒక ధర్మాచరణ, ఒక పుణ్య కార్యక్రమం ఇది, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. మా పీఠంలో 6 నెలల బాబు దగ్గర నుంచి 82 ఏళ్ళు వచ్చిన వృద్ధ దంపతుల దగ్గర నుంచి కూడా ఈ పుణ్య కార్యక్రమాన్ని ఆచరించుకున్నారు. ఎవరైనా చేసుకోవచ్చు. తర్వాత అయ్యో మాకు భర్త లేరు, మాకు పసుపు కుంకం లేరు, మేమైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చండి. ఇవన్నీ మనకు ఇక్కడ ఈ భూమి మీద సంబంధించిన మాటలు తప్ప ఎవరైనా కూడా ఈ పుణ్య కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు, దంపతులుగా చేసుకోవచ్చు, కుటుంబ పరంగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. జీవితంలో నేను చెప్తాను, ఒక నాగప్రతిష్ఠా కార్యక్రమం ఈ సకల దోషాలు పోవటానికి, ఈ భూమి మీద మనం ఉన్న ఇహంలో మనం పొందే వాటి గురించి, మనం కాలం చేసిన తర్వాత మోక్షం కోసం ఒక లింగ ప్రతిష్ఠ కంపల్సరీ ప్రతి జీవితం ప్రతి జీవి చేసుకుని తీరాలి.
జీవితంలో ఒక్కసారన్నా చేసుకొని తీరాలి.
ఒక్కసారైనా చేసుకోవాలి లింగ ప్రతిష్ఠ మోక్షానికి. ఇప్పుడు ఈతి బాధల నుంచి మనం బయటపడటానికి నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకోవాలి. చేసుకోవాలా అని కొంతమంది వాదించి దానివల్ల ప్రయోజనం కలుగుతుందా అంటే, భక్తులు ఎవ్వరూ సామాన్యులు కారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి నాగప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగుతున్నాయని మనకు అనేక క్షేత్రాల్లో వేల వేల నాగప్రతిష్టలు మనం చూస్తున్నాం. గుజరాత్ ఉంది, అక్కడ 6000 ప్రతిష్టలు జరిగి ఉన్నాయి. 600 సంవత్సరాల నుంచి మనకు శాసనాలు ఉన్నాయి కదా. మరి అప్పటి నుంచి ధర్మకార్యం పుణ్యకార్యం అందరూ ఆచరించుకుంటూ వస్తున్నారు. ఇవాళ మీరు నేను అనుకుని చేసుకునేది మటుకు కాదు. కాబట్టి పురాతన నుంచి ఉన్న ఒక ధర్మకార్యాన్ని మనం ఆచరించుకుంటూ వస్తున్నాం కాబట్టి అందరూ చేసుకోవచ్చమ్మ.
ఎవరైనా సరే చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు,
వాళ్ళ ఏమంటారు జీవితంలో ఒక్కసారన్నా ఇలాంటివి చేసుకుంటే మన జీవితంలో ఎలాంటి ఏమంటారు కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, దోషాలు కావచ్చు, మనకు తెలియకుండానే జాగ్రత్త పడినట్టుగా ఉంటుంది.
చేసుకుని తీరాలి. అవునండి, అవును, అవును, అవునమ్మ,
బట్ భక్తితో చేసుకుంటే ఏదైనా కూడా మంచిదే, అంతే, మంచిదే.
మంచిది, మంచిదమ్మ. తర్వాత పిల్లలకి, ఆడపిల్లలకి చాలా బాగుంటారు. వాళ్ళ ఆ తల్లిదండ్రులు కూడా చక్కగా పెళ్లి చేయగలిగిన స్థితిలోనే ఉంటారు. కానీ వివాహాలు సెట్ అవ్వవు.
జాతకరీత్యా కుజదోషం కానీ జాతకపరంగా కానీ ఏదన్నా ఉన్నా కూడా సెట్ అవ్వవు. పాపం చాలా బాధపడుతుంటారు ఆ విషయంలో కూడా ఎక్కువ.
అవునవును.
కాబట్టి సంబంధాలు సెట్ అవ్వాలి అంటే తప్పకుండా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకుంటే మూడో రోజుకి నాలుగో రోజుకి సంబంధాలు సెట్ అయిన వాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. ఆ పసుపు బట్టలతో మళ్ళీ వెంటనే 15 రోజులకే వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
వచ్చా సంతోషం. ఓకే. ఆడపిల్లల విషయంలో కూడా ఇలాంటి నాగప్రతిష్ఠ మోపలు ఎవరైనా కానీ ఓకే.
ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా కానీ అమ్మ.
పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నా, సంబంధాలు సెట్ అవ్వకుండా డిలే అవుతున్నా కూడా నాగప్రతిష్ఠ అనేది చేసుకుంటే కలిసి వస్తుంది.
అవునండి, అవును. కారణం ఏం తెలియదు, అన్నీ బాగానే ఉంటాయి, సంబంధాలు వస్తుంటాయి పోతుంటాయి, పిల్లలు చక్కగా ఉంటారు, కానీ సంబంధాలు సెట్ అవ్వవు.
సెట్ అవును. అవును.
వాళ్ళకు కూడా మంచి ఇది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేక కొట్లాడుకునే వాళ్ళు కూడా సఖ్యతగా కలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మేము చేసుకున్న తర్వాత మేము బాగున్నామమ్మా కలిసి వాళ్ళు కుటుంబ కలహాలు కూడా ఎందుకో తెలియవండి.
అంటే కుటుంబ కలహాలు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
కొన్ని కొన్ని కుటుంబంలో నలుగురే ఉంటారు, కానీ కిచికిచిగా పోట్లాడుకుంటూనే ఉంటారు, పడదు.
అవును. ఒకరిని చూస్తే ఒకరిని పడదు.
ఇది కూడా సర్పశాపాల వల్లే జరుగుతుంది, కానీ ఎవ్వరు కావాలని చేసుకునేవి ఏం కావండి.
నలుగుతూ ఉంటారు కొంచెం.
అవును,
ఏదో ఒక విషయంలో నలుగుతూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా. కాబట్టి ఇవి కూడా పరిగణలోకే తీసుకోవాలి మనం. ఏ సమస్య అయినా ఉండనియండి, ఎవ్వరు కావాలని సమస్యలు కోరి తెచ్చుకోరు.
కొని తెచ్చుకోరు.
అకారణంగా మనకు వస్తున్నాయి అనుకుంటే మటుకు తప్పకుండా జాగ్రత్త పడవలసింది. ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైనా మన డబ్బులు ఇస్తే తిరిగి రావు. తర్వాత ఆకస్మిక ధన నష్టం, అప్పులు చేయాల్సి రావటం, వ్యాపారంలో విపరీతమైన నష్టం, ఆస్తులు అమ్ముకోవటం, ఇవన్నీ మనం ఊహించని పరిమాణాలు జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. ఇవెవ్వరు కావాలనుకునేవి కావు. ఇవి కూడా కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చామండి రావట్లేదు, అసలు ఇవ్వటమే తప్పు, రావట్లేదంటే ఇంకా సరే ఆకస్మికంగా ధన నష్టం జరిగింది.
తప్పు రావట్లేదు.
నా కళ్ళ ముందు చాలామంది అట్లా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఏంటో వ్యాపారంలో ఎందుకు జరిగింది, కోట్లండి కోట్లు అలా ధన నష్టం జరిగింది అన్నప్పుడు ఒకసారి పరిశీలన చేసుకోవాలి, ఎక్కడొచ్చింది, ఇది ఎలా జరుగుతుంది అని
లక్షలు లక్షలు పెట్టేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నప్పుడు కూడా ఇలాంటివి చెక్ చేసుకొని చేసుకుంటే మంచిదంటారు.
చేసుకుంటే మంచిది. ఒకవేళ చేసుకున్న తర్వాత ఏదైనా ఇలా వస్తుందనుకుంటే ఈ జాగ్రత్తలు తీసుకోవటం, ఒకసారి మనం ఏం చేయించుకోవాలి, ఏం చెందితే మనం బయటపడతామని కూడా మనం పరిశీలన చేసుకోవటం చాలా మంచిది.
అంటే జీవితంలో ఎలాంటి దానికైనా ఒకే పరిష్కారం అంతంటేనా?
అవునండి, అవునండి.
అంతే.
అంటే
ఆధ్యాత్మికంగా అవును.
ఆధ్యాత్మికంగా
మన ప్రయత్నం మనం చేస్తాం, దేవుడు ఎలా ఇస్తాడనేది దేవుడికి వదిలేయాలి అంతే.
అవునవును. అంటే ఒక దోవ మనకి ఆధ్యాత్మికంగా మనం ఈ నమ్మిన వాళ్ళకి ఒక దోవ, ఈ రకంగా మనం బయట నమ్మకం ఉండాలి ముందు, నమ్మకం.
ఒక
తర్వాత ఆధ్యాత్మికంగా మనం చేసాం కదా పడుకుంటే మన పనిలో తప్పులు తీస్తా అంటే అది కాదు, మన ఉద్యోగం మనం చేసుకోవాలి.
కష్టం అనేది మన కష్టం అనేది
మళ్ళీ మీరు అలా చెప్పారు కదా అంటారు. అలా మన పని మనం చేసుకుంటూ దైవాశీస్సులు మనం తీసుకోవాలి.
అంతే. మన కష్టం మనం చేయాలి.
అవునండి, అవునండి, అవునవును, అవును, అవును.
చేసుకుంటే దేవుడు దయ కూడా మన మీద ఉండాలి.